నమస్తే, welcome to Krunch TV. నేను మీ ప్రసన్న. నిన్న జగన్ గారిపై జరిగిన దాడి కుట్రనా లేక డ్రామానా? 100 ప్రశ్నలు అయితే 100 రకాలుగా ఆలోచిస్తున్నారు అందరూ. ఒకవైపు జగన్ ఫ్యాన్స్ అయితే ఏడుస్తూ కూడా పోస్ట్ పెడుతున్నారు, మరోవైపు ఇది chandrababu naidu గారి కుట్ర అని కూడా ఆరోపిస్తున్నారు వైసీపీ పార్టీ వాళ్ళు. సో వీటన్నిటి గురించి కూడా మనతో చర్చించడానికి ఉన్నారు ప్రముఖ సినీ ప్రొడ్యూసర్ natti kumar గారు. సార్తో మాట్లాడదాం. హలో సార్, నమస్తే.
నమస్తే.
సార్, కోడికత్తి డ్రామా అయిపోయింది. 2019లో వివేకానంద రెడ్డి గారి హత్య కేసు, అది elections ముందు. మరి ఇప్పుడు elections రాబోతున్నాయి, మరీ ఒక దాడి జరిగింది. ఇది దాడినా కుట్రనా ఏంటి? ఇన్ని ప్రశ్నల మధ్య మీ సమాధానం ఏమంటారు?
ఫస్ట్ మన రాష్ట్ర చీఫ్ మినిస్టర్ jagan mohan reddy గారికి ఆంధ్రప్రదేశ్లో భద్రత కరువయ్యింది. ఆయనకి దాడి జరిగిన దానికి నేను పూర్తిగా ఖండిస్తూ ఉన్నాను. దాడి కూడా తీవ్రమైన గాయంగా అయింది. ఒక 2 నిమిషాలు ఉంటే కూడా ప్రాణం కూడా పోను. అంటే ఒక రాష్ట్ర చీఫ్ మినిస్టర్కే భద్రత లేనప్పుడు 5 కోట్ల మందికి భద్రతే ఉంటుంది, ప్రజలకి భద్రత ఉంటుంది. ఇలాగ మొత్తం టోటల్గా రాష్ట్రానికి చీఫ్ మినిస్టర్కి భద్రత ఎప్పుడైతే లేదో వాళ్ళని మనం కాపాడుకోలేకపోయామో, మనం DGP failure and immediately action, DGP immediately intelligence chief action intelligence chief మీద యాక్షన్ తీసుకోవాలి. అలాగే ఇమ్మీడియట్లీ చీఫ్ సెక్రటరీ మీద యాక్షన్ తీసుకోవాలి. వీళ్ళ ముగ్గురు మీద ఫస్ట్ ఎలక్షన్ కమిషన్ యాక్షన్ తీసుకోవాలి. రాష్ట్రంలో elections పోస్ట్ పోన్ చేయాలి. elections ఎందుకు పోస్ట్ పోన్ చేయాలంటే ఇది రాష్ట్ర ముఖ్యమంత్రి మీద జరిగిన దాడి. దాడిని మనం సీరియస్గా పరిగణించాలి. ఈ దాడి మనం ఎవరు చేశారు? ప్రతిపక్షాలు చేశాయా? అధికార పక్షంలోనే కొంతమంది విభేదాల్లో చేశారా? లేకపోతే ఈ చీఫ్ మినిస్టర్ పోస్ట్ సెకండ్ ఉన్న చీఫ్ మినిస్టర్ పోస్ట్ కోసం ఆ పార్టీలో ఉన్నవాళ్ళే చేశారా? లేకపోతే దీంట్లో chandrababu naidu గారు చేశారా? pawan kalyan గారు చేశారా? పురంధేశ్వరి గారు చేశారా? లేకపోతే జేడీ లక్ష్మణ్ గారు చేశారా? వీళ్ళందరూ ఎవరు చేశారనేది కుట్ర తెలియాలి. కుట్ర తెలియకపోతే ఒక రాష్ట్ర చీఫ్ మినిస్టర్ మీద మనం ఆల్రెడీ 2019లో ఒక దాడి జరిగింది, kodi kathi case. ఈ kodi kathi case ఈ రోజు దాకా ఎవరు చేశారో ఇప్పటికీ తెలియదు. ఒక అమాయకుడైన వ్యక్తిని తీసుకొని వెళ్ళి జైల్లో 4.5 సంవత్సరాలు ఉంచిన తర్వాత మొన్న మొన్నే నాకు తెలిసి ఒక 20 days before, ఒక 1 month before బెయిల్ వచ్చింది.
అవును, అబ్బాయి కూడా చెప్పాడు కదా సార్, నేను ఇది సానుభూతి కోసం జగనన్న గారి మీద సానుభూతి కోసం చేశాను అని కూడా చెప్పారు కదా, స్టేట్మెంట్ ఇచ్చారు కదా.
అయితే స్టేట్మెంట్ జగనన్నకు ఆ స్టేట్మెంట్ నిజమైతే మరి ఆ రోజు మరి tdp వాళ్ళు చేయించారని చెప్పేసి చెప్పుకుంటూ ఈరోజు ఎన్ఐఏ మరి ఏమి ఆధారాలు సేకరించడానికి ఇన్ని సంవత్సరాలు చేసింది? ఆ అబ్బాయి జీవితం నాశనం చేసింది. ఆ అబ్బాయి తల్లిదండ్రులకు ఎవరు బాధ్యులు?
అంటే మెయింటెనెన్స్కి కానీ ఆ అబ్బాయి సర్వనాశనం అయిపోయింది, జీవితం సర్వనాశనం అయిపోయింది.
అబ్బాయి జీవితం.
అలా మరి దీంట్లో ఎవరి జీవితాన్ని సర్వనాశనం చేస్తారు? ఈ జీవితాన్ని ఈసీ ఇమీడియట్లీ దీని పరిగణలో తీసుకొని, కేంద్ర ఎన్నికల సంఘం పరిగణలో తీసుకొని, ఎవరు ఈ రాయి కొట్టారా, ఏరు గన్తో చేశారా, ఎవరు చేశారు, కుట్ర వాళ్ళ పార్టీలోనే కుట్ర ఉందా, లేకపోతే ప్రతిపక్షం కుట్ర ఉందా, ఆకతాయిగా చేశారా, ఇది ఇంపార్టెంట్గా కావాలి. ఇది తేలిన దాకా ఎలక్షన్ జూన్ 2 దాకా 1 దాకా టైం ఉంది కాబట్టి ఆ జూన్ 1 లోపల మనకి May 13 no May 13 elections మనకు 19 నోటిఫికేషన్ని ఇతర రాష్ట్రాల్లో కొంచెం ముందుకు పెట్టి ఈ షెడ్యూల్ మారిస్తే బాగుంటుంది.
May 13th elections మనకి.
ఎందుకంటే లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఉండేటప్పుడు elections జరపడం సాధ్యం కాదు. ఒకటేసారి ఎలక్షన్ జరపాలి అంటే ఒక రాష్ట్ర చీఫ్ మినిస్టర్ మీద దాడి, నిన్న చూస్తే pawan kalyan గారి మీద దాడి, నిన్న చూస్తే చంద్రబాబు గారి మీద దాడి.
దాడి.
అంటే ఇది దాడి వైసీపీ వాళ్ళు చేశారని tdp వాళ్ళు అంటున్నారు, ఇది వైసీపీ వాళ్ళు చేశారంటే pawan kalyan జనసేన వాళ్ళు అంటున్నారు, ఇది వచ్చి మొత్తం టోటల్గా tdp కుట్రతోనే ఆవేశాలతో చేశారు అంటున్నారు. అంటే ఇక్కడ లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఉంది, లా అండ్ ఆర్డర్ మన చేతుల్లో లేదు కనుక elections కేంద్ర బలగాలతో elections ఇచ్చి ఇది రాష్ట్రపాత పాలన పెట్టి elections నడిపించాలి. కనుక దీని మీద పూర్తిగా ఎంక్వైరీ చేసి ఎవరు దీని మీద చంపడానికి ప్రయత్నం చేశారు. ఎందుకంటే 307 హత్యా ప్రయత్నం కేసు, not only small. కనుక ఎవరు చంపడానికి ప్రయత్నం చేశారు, ఎవరు మళ్ళీ 5 సంవత్సరాలు బలైపోబోతున్నారు, ఏ అమాయకుడు బలైపోబోతున్నాడు, లేకపోతే నిజంగా చేసినాడు బలవుతున్నాడా అనేది నిజ నిజాలు తేలాలి. ఇది ప్రజలు 5 కోట్ల మంది ప్రజలు కోరుకుంటున్నారు, not only natti Kumar కోరుకోవట్లేదు, ఇది ప్రజలు కోరుకుంటున్నారు. ఇది నిజం తేలాలి. జగనన్న కోసం అన్నాలు తినకుండా మానేశారు ఇంట్లో, జగనన్న కోసం మొత్తం టోటల్గా చిన్నపిల్లలు మొత్తం టోటల్గా ఏవి ఎక్కడికి ఏమేళ్ళలో అర్థం కాని పరిస్థితుల్లో ఈరోజు andhra pradesh ఉంది. ఒక రాష్ట్ర చీఫ్ మినిస్టర్కి ఈ పరిస్థితి అయితే మా పరిస్థితి ఏంటి, మా ఇల్లుల పరిస్థితి ఏంటి, మా స్థలాల పరిస్థితి ఏంటి, వీళ్ళందరి పరిస్థితులు ఏంటి, మా జీవితాలు ఏంటి అనే ఒక ఆలోచనలో అంధకారంలో andhra pradesh రాష్ట్రం ఉంది, అంధకారంలో. కనుక దీన్ని తేల్చవలసిన, నిగ్గు తేల్చవలసిన విషయం ఎన్నికల సంఘం మీద ఉంది. కనుక 19వ తారీఖే నోటిఫికేషన్ ఉంది కాబట్టి ఈ నోటిఫికేషన్ని మార్చి మీరు ఇమ్మీడియట్లీ ఎంక్వైరీ చేసి ఎవరు చేశారు ఈ తప్పు అనేది తేలాలి. ఇప్పుడు వీళ్ళేమంటారు, కొంతమంది Vijayasai Reddy గారు సెకండ్ ప్లేస్ కోసం ప్రయత్నం చేస్తున్నాడు, Vijayasai Reddy గారు ఏమంటారు, chandrababu naidu గారు అనుమానం అంటాడు.
కుట్ర.
ఇది ఇవన్నీ అనుమానాలు కూడా చాలా ఉన్నాయి. ఇక్కడ ఇంకోటి ఏంటంటే ప్రాణహాని ఉంది sharmila గారికి, ప్రాణహాని ఉంది సునీత గారికి. Any time is elections land order problem రావచ్చు కనుక వాళ్ళకి సెక్యూరిటీ భద్రత పెంచాలి. ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి కనుక ఇవన్నీ కూడా మన పరిగణలోకి తీసుకొని elections is post phone చేసి దీన్ని సీరియస్గా, ఈ కేసు చాలా సీరియస్గా తీసుకోవాలి. ఎందుకంటే మన రాష్ట్రానికి చీఫ్ మినిస్టర్ ఆయన.
అదే సార్, ఇప్పుడు ఒక చీఫ్ మినిస్టరు ఒక బస్సు యాత్ర ఎన్నికల ప్రచారానికి పోతున్నప్పుడు కరెంటు పోవడం ఏంటి? కరెంట్ ఎందుకు తీసేశారు అంటే అక్కడున్న వైర్లు ప్రచారంలో వెళ్తున్నప్పుడు జగన్ సీఎం గారికి తగులుతాయి, అందుకే కరెంటు తీసేసాము అంటున్నారు. అంటే కరెంటు తీసేసిన ప్లేస్లో మామూలుగా సీఎం ప్రచారం అనేది చెయ్యకూడదు రూల్ ప్రకారం. అండ్ ఆల్సో అలాంటివి ఏమన్నా తగిలినప్పుడు, అలాంటి అటాక్స్ జరిగినప్పుడు చుట్టూ ఉన్న జెడ్ కేటగిరీస్ ఏం చేస్తుంటాయి అంటే వెంటనే ప్రొటెక్ట్ చేయడం కానీ, అడ్డం నిలబడడం కానీ, లేదా ఆయనని బస్సులోకి లోపలికి తీసుకెళ్ళడం కానీ, ఇవన్నీ ఏమీ జరగలేదు. జస్ట్ అటాక్ జరిగింది, పక్కనున్న వారు ఆయనకి ఖర్చు పెడుతున్నారు, చుట్టూ ఉన్న జెడ్ కేటగిరీస్ జస్ట్ చూస్తూ ఉన్నారు.
మంచి ప్రశ్న అడిగావు.
అండ్ నెక్స్ట్ ప్రచారానికి వెళ్ళేటప్పుడు కూడా ముందుగానే అన్ని చెక్ చేస్తారు కదా సార్, సరౌండింగ్స్ అంతా కూడా.
ఎస్,
సో వితౌట్ చెకింగ్ ఎవరు కూడా అది సీఎం పోరు కదా ప్రచారానికి. సో ఇన్ని భద్రతల మధ్య ఉన్నప్పుడు, ఇంత జెడ్ కేటగిరీ ఉన్నప్పుడు ఎవరైనా కుట్రకు పాల్పడగలరా?
ఒకటి మంచి ప్రశ్న అడిగావమ్మా. ఫస్ట్ సీఎం సెక్యూరిటీ అంటే డ్యాగకంతో మొత్తం టోటల్గా 4-5 చెకింగ్లు అయిన తర్వాత, డాగ్స్ వచ్చి చెకింగ్లు అయిన తర్వాత, రూట్ క్లియర్ ఇచ్చిన తర్వాతే ఏ సీఎం అయినా వస్తాడు. మనం వేరేగా చెప్పాల్సిన అవసరం లేదు. అలాంటిది జెడ్ ప్లస్ కేటగిరీ భద్రత ఉన్న ఒక సీఎం, రాష్ట్ర సీఎంకి డాగ్స్ ఏమని చూపిస్తున్నాయి. అలాగే డ్యాగ కన్ను అంటే, డ్యాగ కన్ను అంటే బ్యాక్ సైడ్ మీరు ఒక ఏ బాంబులు వచ్చినా కానీ నిర్వహణ చేయడానికి ఒక బ్యాగ్ పట్టుకుంటారు. ఈ మనిషిని ఒకవేళ మనం సీఎం సేవ్ చేయడం కోసం ఇలాంటి రాళ్ళు కానీ ఏమైనా వస్తే, ఇలాంటి రాళ్ళు కానీ రప్పలు కానీ లేకపోతే కానీ హెయిర్ గన్స్ కానీ ఏమైనా వస్తే సేవ్ చేయడానికి ముందు మొత్తం ఆరుగురు ఉంటారు, ఫ్రంట్ ముగ్గురు. దాంట్లో మొత్తం టోటల్గా కళ్ళద్దాలు పెట్టుకుని ఉంటారు. మీరు చూడండి, వాళ్ళు ఏంటంటే వెరీ వెరీ మొత్తం టోటల్గా వాళ్ళకి వెరీ చాలా దగ్గరగా నియర్ బై కనబడతాయి.
అవును.
అంటే పిఎంకి ఇద్దరు ముగ్గురు ఉంటారు, సీఎంకి ఇద్దరు ముగ్గురు ఉంటారు. వాళ్ళు ఉండి దాన్ని ఏంటంటే ఇప్పుడు మీకు అంత లాంగ్ది కూడా వాళ్ళకి చాలా దగ్గర కనబడుతుంది.
దగ్గరగా.
వాళ్ళ డ్యూటీ ఏంటంటే కళ్ళద్దాలు పెట్టుకొని ఎదుటి వాళ్ళకి కనబడకుండా మొత్తం టోటల్గా చుట్టుపక్కల సరౌండింగ్స్లో ఏముందని చూడాల్సిందే వాళ్ళ డ్యూటీ. మరి వాళ్ళు ఫెయిల్ అయ్యారా, మరి డాగ్స్ ఫెయిల్ అయ్యాయా? అలాగే మొత్తం టోటల్గా వాళ్ళు ఏదైతే అక్కడ సెక్యూరిటీ ఉందో సెక్యూరిటీ ఫెయిల్ అయ్యిందా, డీసీపీ ఫెయిల్ అయ్యాడా? అక్కడ డీసీపీ కమిషనర్ కూడా అక్కడే ఉన్నాడు, కమిషనర్ ఫెయిల్ అయ్యాడా? మొత్తం ఇంతమంది ఆ చుట్టుపక్కల సీఎం వస్తున్నాడంటప్పుడు మనం సరౌండింగ్ ఇది జస్ట్ హాఫ్ కిలోమీటర్ దాకా మొత్తం టోటల్గా ఎక్కడెక్కడ ఎవరెవరు తిరుగుతున్నారు, ఎక్కడెక్కడ ఎవరెవరు వస్తున్నారు, ఎవరెవరు వస్తున్నారు, కొత్త వ్యక్తి ఎప్పుడు వస్తున్నాడు, కొత్త వ్యక్తి ఎక్కడ దిగాడు, ఈ కొత్త వ్యక్తి ఎవరైనా ఇంట్లో దిగాడు అనేది కూడా మనం చెకింగ్ చేస్తాం.
ఇది నార్మల్ చెకింగ్. ఇది ఒకటి కరెంటు.
అవును.
సీఎం ఉన్న ప్లేస్లో ఎక్కడ కరెంటు తీయరు. మరి నాకు తెలిసిన ఇది సీఎం ఉన్న ప్లేస్లో కరెంటు తీయరు. రెండోది, ఎందుకు తీయరు కరెంట్ అంటే మీకు అంత హైట్ ఉన్న దగ్గర డైరెక్ట్గా అక్కడ మీటింగ్కే పర్మిషన్ ఇవ్వరు. ఒకవేళ నిజంగా కరెంటు వైర్లు తగులుతున్నాయి అనుకుంటప్పుడు, కరెంటు వైర్లు ఇబ్బంది వస్తున్నాయి అనుకుంటప్పుడు ఆ బస్సుకి అక్కడ పర్మిషన్ ఇవ్వకుండా అక్కడి నుంచి మళ్ళీ కిందకి దిగి కింద నుంచి వైర్ వేరే అక్కడ ఇవ్వాలి. కనుక అక్కడ కూడా అబద్ధమే చెప్పారు. అక్కడ ముందు ఇమ్మీడియట్లీ ఫస్ట్ వీళ్ళు చేయాల్సింది ఏడీని సస్పెండ్ చేయాలి, ఇంట్రాగేషన్ చేయాలి. సస్పెండ్ చేసి ఇమ్మీడియట్లీ ఇంట్రాగేషన్ చేయాలి. ఆ ఏరియా ఏఈని ఇంట్రాగేషన్ చేయాలి, ఆ ఏరియా లైన్ ఇన్స్పెక్టర్ ఇంట్రాగేషన్ చేయాలి. ఎవరు కరెంట్ ఎక్కారు, ఎన్ని గంటల కరెంట్ ఆపారు, ఎన్ని గంటల కరెంట్ తీశారు, ఈ కరెంట్ ఎందుకు తీశారు, వాళ్ళ కాల్ లిస్ట్ చెక్ చేయాలి. వాళ్ళ ఫోన్లు కాల్ లిస్టు, అక్కడి నుంచి ఎవరి ఫోన్లు వచ్చాయి, ఎన్ని ఫోన్లు వచ్చాయి, అసలు అంతకుముందు ఆ రోజు కాల్ లిస్ట్ అంతా వాళ్ళు చెక్ చేయాలి. అక్కడ సరౌండింగ్ పోలీస్ స్టేషన్లో, ఆ సరౌండింగ్ పోలీస్ స్టేషన్లో ఎవరెవరు రౌడీ షీటర్స్ ఉన్నారు, ఆ ఎవరెవరు ఎప్పుడెప్పుడు మాట్లాడారు, ఆ ఎవరెవరు ఎన్ని గంటలకు వచ్చారు, ఎన్ని గంటలకు వెళ్ళారు, ఆ ఏరియా సరౌండింగ్ రౌడీ షీటర్స్, ఆ పోలీస్ స్టేషన్కి ఆ రౌడీ షీటర్స్కి లింకులు ఉన్నాయి, ఆ ఫోన్ నెంబర్లో స్టేషన్ హౌస్ ఆఫీసర్ని ఇంట్రాగేట్ చేయాలి. ఇమీడియట్లీ స్టేషన్ హౌస్ ఆఫీసర్ని సస్పెండ్ చేయాలి. సస్పెండ్ చేసి ఆ తర్వాత ఏసీపీ ర్యాంక్ ఎప్పుడైతే ఏసీపీ ఉందో ఏసీపీని ఇమీడియట్లీ పనిలో తీసుకోవాలి. అలాగే మన డీసీపీ, ఇది వీళ్ళంతమంది బాధ్యులు అయ్యారు. అంటే యాక్చువల్గా ఒక్కరి మీద కూడా ఒక యాక్షన్ లేదు. 20 టీములు తిప్పాను అంటున్నారు. మీకు ఆల్రెడీ రాయి కొట్టింది అంటున్నారు పైన. ఆ పైన రాయి కొడితే ఆ బస్సులోనే ఉండాలి, బస్సు బయట ఎక్కడికి పారిపోదు.
ఎక్కడికి పోదు అది.
ఆ రాయి దొరకలేదు అంటున్నారు, నెంబర్ 1.
మిస్సింగ్ అంటున్నారు.
అక్కడక్కడ అనుమానాలు కనబడుతున్నాయి. నెంబర్ 2, అక్కడి నుంచి మొత్తం టోటల్ కడితే దీంతో ఏది హెయిర్ గన్తోనైనా కొట్టాలి, లేకపోతే ఇది మనం కాట ఏది ఉంటుంది కదా, లబ్బర్ ఉంటుంది కదా, ఆ లబ్బర్తో కరెక్ట్గా షూటర్ అయినా చెయ్యాలి.
అవునవును.
లోకల్ రౌడీ షీటర్స్ పిలిపించామంటున్నారు. నో, లోకల్గా రౌడీ షీటర్స్ కాదు, అక్కడి నుంచి బయట నుంచి ఊళ్ళ నుంచి రౌడీ షీటర్స్గా అనుమానాస్పదంగా ఏ హోటల్లోనైనా ఎక్కడైనా దిగారా, ఎవరు దిగారు, ఈయన మీద హత్య ప్రయత్నం చేయడానికి ఎవరు వచ్చారు, ఇవన్నీ ఎంక్వైరీ చేయాల్సిన అవసరం ఉంది. హత్యా ప్రయత్నం కేసు ఎలాగ రిజిస్టర్ చేస్తారు? మరి నిన్న pawan kalyan గారి మీద జరిగిన దాని మీద దాడిని హత్య ప్రయత్నం కేసు రిజిస్టర్ చేశారా? నిన్న గాజువాకలో చంద్రబాబు గారి మీద జరిగిన దాడిని హత్య ప్రయత్నంగా రిజిస్టర్ చేశారా? ఇవన్నీ చేయలేదు కదా. అంటే పోలీసులు అత్యుత్సాహం మొదలుపెట్టారు. ఇది అంతా చూస్తుంటే ఇది వైసీపీ డ్రామా అనిపిస్తుంది నాకు. అది నాకే కాదు, రాష్ట్ర ప్రజలకు డ్రామా అనిపిస్తుంది. ఆయన చిత్తశుద్ధి ఉంటే 2019 kodi kathi case ఎందుకు వచ్చింది? kodi kathi case లో నిజంగా మీకు ప్రతిపక్ష పార్టీలు చేశాయా, అధికార పక్ష పార్టీ చేసిందా, అసలు వాళ్ళు సానుభూతి కోసం చేశారా, ఎవరు చేశారు అనే దానికి మీకు నిజంగా సానుభూతి కోసమే చేసేటట్టయితే ఇది కూడా సానుభూతి కోసం ఎవరో చేసి ఉంటాడు, లేకపోతే మీ అధికార పక్షంలోనే కొంతమంది చేసి ఉండొచ్చు. ప్రతిపక్షాలకు ఆ పని అవసరం ఉండదు. ఇది జరిగిన సిచ్యువేషన్లో మీకు kodi kathi case ఎవరు చేశారో 4.5 సంవత్సరాల తర్వాత ఏది ఇప్పటికీ కూడా తేలని పరిస్థితుల్లో మీ రాష్ట్ర గవర్నమెంట్ ఉంది.